హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూడండి, ఇలా ఈరోజు అయితే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో బాగా ఎక్కువగా బేరాలు పెట్టున్నారు. మిర్చి కూడా బాగా ఎక్కువ వచ్చిందండి. ఎంత వచ్చింది ఏంటంటే ఉదయం పులి వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం అండి. అలాగే ఈరోజు మంగళవారం, రేపు బుధవారం, గురువారం యార్డ్ ఉంది. మళ్ళీ శుక్రవారం గుడ్ ఫ్రైడే సెలవు, శనివారం కూడా సెలవు యథావిధిగా. అలా చూడండి, మిర్చి యార్డ్లో శాంపిల్స్ బాగా పెట్టినారు ప్రతి కొట్లో కూడా. అలాగే టుడే మిర్చి బాగా బేరాలు కానీ ఏమైనా జరిగినాయి. కాకపోతే మార్కెట్ మాత్రం స్లోగా జరిగింది. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంటనేది ఈ వీడియోలు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ పరంగా మిర్చి రకాలు అన్నీ అప్లోడ్ చేయడం. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డేటు ఏప్రిల్ పదిహేను. ఇలా చూడండి, వచ్చరికి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండి బ్యాడిగ మీడియాలండి. అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలు కేజీ. అంతే కింటా వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అండి. ఇది ఇందు ఇందులో చెప్పాలా, ఒక ఆయనకేమో ఫీల్ అవుతారు ఒక్కొక్కరు. ఏం చేస్తాము, sixty five to seventy rupees today సింజండి బ్యాడిగ మీడియాలు. చూడండి టుడే మార్కెట్లో ఎట్లా ఉంటాయండి క్వాలిటీల పరంగా చూస్తూ ఉంటుంటే. క్వాలిటీ ఉంటే పదివేలు దాకా వేస్తున్నారు, లేదంటే తొంభై ఐదు రూపాయలు తొమ్మిది వేలు లోపే, లేదంటే ఇట్లా వేస్తున్నారు అరవై ఐదు నుంచి డెబ్బై డెబ్బై ఐదు వరకు ఎక్కువగా. ఏదేమైనా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న వీళ్ళని దీనిగా చూస్తున్నారు కదా. క్వాలిటీ పరంగా ఏ విధంగా వచ్చుకుంటే ఇలా ఉన్నాయి. అలాగే చూడండి, వచ్చరికి కొత్త three three four one medium best తొంభై ఐదు నుంచి వంద రూపాయలు వేసారు. అంతే నైంటీ ఫైవ్ టు హండ్రెడ్. ఇక్కడ ఎక్కువ రకాల చాలా రకాల త్రీ ఫోర్ వన్ ఉన్నాయండి. ఎక్కువగా అయితే తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు దాకా వేశారు ఇవన్నీ రకాలు. ఎందుకంటే కొద్ది తెలపర వచ్చింది, కొద్దిగా క్వాలిటీలో దుమ్ము ఉందండి. మీరు రోడ్డు ఎమ్మటి కాలంలో ఉన్నదనుకోండి, అది దుమ్ము పట్టితే ఒకలాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు పట్ట కప్పుతారు కొన్ని కొన్ని క్వాలిటీలకి. పట్ట కప్పితే క్వాలిటీ నల్లబడిపోద్ది, కాయలు నల్లబడిపోయినా తక్కువలో ఉడుతారు. అందుకే పట్ట కప్పకూడదు. తొక్కినారా ఎమ్మటి తీసుకురావాలి, తొక్కకపోతే మాత్రం పర్లేదు. కానీ చూడండి, కౌంటర్ సేలు బాగానే ఉంటాయండి ఎక్కువగా. కాకపోతే తొంభై ఐదు నుంచి వంద రూపాయల దాకా జరిగింది. రైతు అనేవాడికి నాసు, కొనుక్కొని అమ్ముకునే వాడికి లాభం. అట్లా ఉంది మార్కెట్లో. ఏం చేస్తాము చూడండి, ఓకేనా. త్రీ ఫోర్ వన్ ఇవన్నీ కూడా మొత్తం త్రీ ఫోర్ వన్ అండి. ఒక ఆయన ఏమో భద్రాచలం అంటున్నాడు, ఇంకొక ఆయన కాదు దేశవాళీ అన్నాడు. సరే ఏదైనా నాకు ఎందుకని నేను వీడియో తీసుకున్నా, క్వాలిటీ చూపించాలని చెప్పి మీకోసం అయితే మాత్రం. ఇందులో భద్రాచలం ఉన్నా దేశవాళీ ఉన్నాయండి ఏదైనా కానీ, ఓకేనా. అది విషయం అయితే. ఇలా ఉంటాయి క్వాలిటీలు, ఇవి బాగుంటాయి కారానికి, ఇంట్లో వాడుకోవచ్చు అన్ని విధాలుగా. కారానికి అయితే బాగుంటాయి మెయిన్ మెయిన్గా చెప్పాలంటే మాత్రం. త్రీ ఫోర్ వన్ ఘాటు ఉంటాయి. అదే ఏసీ కాయలకి సంవత్సరం గడిచిపోయిన కాయలు కనుక కొద్ది ఘాటు తగ్గిద్ది, కొత్తవి అయితే ఘాటు ఉంటుంది. ఇవి చూడండి, కొత్తవి త్రీ ఫోర్ వన్ బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు వేసారండి. అంతే కేజీ నూట పదిహేను. ఏక్ సో పంద్ర రూపాయ three four one new three four best quality బాగుందండి. ఇందులో ఉంది మా ఊరికి ఇద్దరు కొన్నారు కూడా ఇవాళ మార్కెట్లో రెండు బస్తాలు.
ఇవే కౌంటర్ సేల్కి కానీ కారానికి అన్నీ బాగుంటాయి. ఇక్కడ నూట పదిహేను కొనాలంటే మీ ఊర్లో నూట అరవై డెబ్బై రూపాయలకి అమ్ముకుంటే గిట్టుబాటు అయిద్ది, ఎనభై అయినా అమ్మొచ్చు, అప్పుడే గిట్టుబాటు అయిద్ది. ఇది చూడండి కొత్తవి త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ బెస్ట్లు అండి ఇవి. పది పదివేలు వేసారు కింట, అంతే కేజీ వంద రూపాయలు. ఓకేనా? ఎక్స్ రూపాయి చేసి బేరం వేశారు. ఇవైతే నేను డబ్బు ఇవి అడిగా లేకపోతే ఇంకేదైనా అడిగారు వాళ్ళు. కాదన్నా ఇవేం కాదు త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ అన్నారు వాళ్ళు అయితే మాత్రం. మరి మీకు ఏమైనా ఈ క్వాలిటీ కాదన్న అని తెలిస్తే కామెంట్ చేయండి. వీలైనంత దీనికి మీ ఏరియాలో ఈ క్వాలిటీ ఉండగా నాకు కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ కాయలు యాడికి తీసుకురండి, ఎట్టుంటుందో అమ్మి పెడతాం వీలైనంత దీనికి తక్కువలో. ఓకే, ఇవి చూడండి కొత్తవి నెంబర్ ఫైవ్ బెస్ట్లో వన్ ట్వంటీ వేసారంటే నూట ఇరవై కేజీ పన్నెండు వేలు అనమాట. బెస్ట్ క్వాలిటీ అని బాగానే ఆ కొట్టులో చాలా క్వాలిటీలు ఉన్నాయి, కానీ ఇది ఒక్కలాటే బాగా కళ్ళకు కానవుతుంది అన్నమాట. చక్కగా బాగున్నట్టుగా వెళ్ళి అడిగాము, ఎంత వేసారంటే పన్నెండు వేలు వేసామని అన్నారు కింట. నెంబర్ ఫైవ్ పచ్చళ్ళకి ఊరగాయ పచ్చళ్ళకి అన్నింటికీ పనికొస్తాయండి ఇవైతే మాత్రం. ఓకేనా? బాగున్నాయా? లైక్ చేయండి, బాగుంటే మాత్రం తప్పనిసరిగా. ఇవి చూడండి కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లు పదకొండు వేలు వేశారు కింట, అంటే కేజీ నూట పది అండి. ఓకేనా? ఏక్ష దశ రూపాయ ఇలాగ ఈ విధంగా. అన్నా అన్నా ఎందుకన్నా ఒక లైక్ చేస్తే కామెంట్ చేయండి అన్న, ఏదో ఒక విధంగా ఏమైంది చెప్పండి అన్న, బాగుందన్న నువ్వు పెట్టిన వీడియో ఏదో ఒకటి సపోర్ట్గా ఉండిద్ది అన్న. ఓకేనా? సూపర్ టెన్ బెస్ట్లు ఇవి చూడండి వచ్చేసరికైతే కొత్తవి తేజ బెస్ట్లు పన్నెండు వేలు అంటే నూట ఇరవై కేజీ వన్ ట్వంటీ రూపీస్. పెట్టిన వీడియో ఏంటంటే పెట్టిన అనుకోవద్దండి, కాకపోతే కొన్ని కొన్ని రకాలు తీయాల్సి వచ్చిన కూడా తీ తీసానండి కదా, అడవిలో ఆ వీడియో సేవ్ అవ్వలేదండి కొన్ని రకాలైతే. ఇగోండి ఇవైతే నూట ఇరవై ఐదు అంటే పన్నెండు వేల ఐదు వందలు వేసారనమాట అది. ఓకేనా? వీడియో తీసాను అప్లోడ్ చేద్దామని చూస్తే వీడియో ఎత్తితే వీడియో గ్యాలరీలో వీడియో లేవు, సేవ్ అవ్వలేదండి. మరి ఏం చేద్దాం చెప్పండి. ఇలాగ ఈ విధంగా అయితే మాత్రం మార్కెట్లో చూడండి అడవిడి ఎట్లా ఉండుద్ది, హెవీ సేల్స్ టుడే. ఎవరి పనులు అనుకోండి, ఎవరి అడవిడి ఆడలేదు మార్కెట్ యార్డ్లో అంటే మాత్రం. అలాగే నాకు నిన్న అడవిడి ఎక్కువ అయిపోయింది, ఇవాళ కూడా ఇవాళ ఏమో మిర్చి అడవిడి, నిన్న ఏమో పెళ్ళి అడవిడి. ఈ నా వారం బట్టి ఏదేమైనా లాస్ట్ దాకా చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా మన ఛానల్కి అన్నా నేను లాస్ట్ దాకా చూసానన్నా మీ ఛానల్ బాగుందన్నా ఏదో ఒకటి hello how are you comment చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా ఉదయం వీడియోలో కొన్ని రకాల అన్ని రకాల గురించి చెప్తాను ఫుల్ వీడియోలో. ఆ వీడియో చూస్తేనండి ఏదైనా కానీ, చూడకుండా ఏం చేయకుండా కామెంట్ చేసి వెనక్కి వెళ్ళిపోతే ఏముండదు. చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా మిర్చి అప్డేట్స్ మీకు డైలీ అందిస్తుంటాను వీళ్ళందరికీ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా. కాకపోతే మీరు కొన్ని వీడియోలు చూడకుంటున్నారు, అందుకే అప్లోడ్ అవుతున్నా ఒకట్లా. లైక్ చేయండి ఫ్రెండ్స్ వీలైతే.